పోతంగి పంచాయతీ, డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ. నా పేరు సంతాల వెంకట్రావు గారు, సర్పంచ్, స్థానిక సర్పంచ్. మాకు ఇక్కడ పెద్దపాడు గ్రామంలో ఉన్న సమస్య ఏంటంటే చాలా చాలా బాధాకరంగా ఇప్పుడైతే కొద్ది కొద్దిగా లెవెల్కి వస్తుంది, కానీ అప్పటి నుండి అయితే వారు పట్టించుకునేవాళ్ళు లేదు, ఏం చేసేవాళ్ళు లేదు. అవునా? ఇప్పుడైతే మరి ఆ రెండు వేల పద్నాలుగు నుండి కొద్దిగా రంగంలో దిగి మరి ఏది అది చేసుకుని కొన్ని చిన్న చిన్న మట్టి రోడ్డు అయినా చేసుకుని అందుకే ఈ రోజుల్లో మరి మంత్రి గారు కూడా ఇక్కడ అడుగుడ పోయడం అడుగుజాడ వేయడం కూడా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి నమస్కారము. మరి వాళ్ళు వస్తుంది కాబట్టి ఈ రోజులో ఈ గ్రామస్తులు కష్టాలు నష్టాలు కొద్దిగా తీరుతుందని కూడా నాకు ఆశ భరోసా ఉంది. మా ఈ ఊరికి పనులు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ముఖ్య సీసీ రోడ్డు కావాలా, డ్రైనేజ్ కావాలా, తర్వాత మాకు బ్రిడ్జి కావాలా సాపరాయిలో.
ఉమ్, ఉమ్,
మరి ఆ రోడ్డు ఇప్పుడు ఎలాగైనా ఆ రోడ్డుకి ఇప్పుడు పడుదలలో ఉన్నారు సార్ కాబట్టి రోడ్డు మరి ఇలాంటి కష్టం ఇలాంటి నష్టంలో మేము ఉన్నాము.
ఉమ్,
పండించుకున్న పంట పొలం కూడా తీసుకెళ్ళి అమ్ముకోవడం అయితే గడ్డ ఈరోజు తీసాం, పొలాలకి వెళ్ళి కౌడి చేసుకుని అన్ని రెడీ చేసుకున్నాము. అప్పుడు సంతకి మోసుకుని వెళ్దామంటే ఆ రాత్రికి వర్షం పడిపోయి గడ్డ నిండిపోయి మరి జల్లేయడమే అది అది బిగ్ గడ్డ రాదు కదా, గడ్డ తగదు.
ఉమ్. మరి ఇప్పుడు PawanKalyan గారు వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ రోడ్డు వేపిస్తుంటే?
PawanKalyan గారు వచ్చినా ఇప్పుడు వాళ్ళు రోడ్డు వేస్తారు వేస్తారని కూడా ఆశ కూడా ఉంది, నమ్మకం కూడా ఉంది.
ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే ఎప్పుడన్నా వస్తున్నాడు మరి ఇక్కడ చూడటానికి వచ్చారా ఎప్పుడన్నా?
లేదే ఎమ్మెల్యే కూడా ఇప్పుడే మా నాన్నతో మాట్లాడుకున్నాం, కానీ గెలిచినప్పుడు ఎమ్మెల్యే అక్కడ రోడ్డుకే ఎమ్మెల్యే కానీ పల్లెటూరులో ఎమ్మెల్యే.
ఉమ్,
గ్రామానికి ఎవరైతే ఒక సర్పంచ్ ఉన్నారో, ఒక వార్డు నెంబర్ ఉన్నారో, లేకపోతే ఒక ఎంపీటీసీ ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ఎమ్మెల్యే, వీళ్ళు ఎక్కడ మంత్రి లెక్క ఉన్నారు, కానీ ఇక్కడ ఎవరు వచ్చి పట్టించుకునేది లేదు.
ఉమ్, ఉమ్. ఇక్కడ రోడ్డు సమస్య ఉందని ఎవరన్నా వెళ్ళి PawanKalyan గారికి చెప్పారా, లేకపోతే ఆయనే తెలుసుకున్నారా?
ఆయనే తెలుసుకొని మరి దృష్టి పెట్టుకొని వచ్చారు.
ఉమ్,
ఇప్పుడు మన మన అక్కడ వచ్చారు కదా, చిన్నబడి అక్కడ పినకోట, అక్కడ నుండి మరి కబురు అంటే వెళ్ళిపోతాయి కదా సార్.
ఓకే. ఉమ్, ఉమ్,
ఎవరా చూసిన వాళ్ళు లేదా ఫలానా ఏరియాలో కూడా ఇలాగ ఇబ్బంది ఉన్నారు, ఇలా కష్టంలో ఉన్నారని ఎవరైనా చెప్తాడు, అప్పుడు వెళ్ళిపోతాయి ఆ మాట అందరికీ తెలిసిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒక గర్భిణీ స్త్రీ ఉన్నా కూడా, లేకపోతే ఒక పేషెంట్ జబ్బు అయిన వాడు ఉంటే కూడా ఇక్కడ నుండి మోసుకొని వెళ్తే వెళ్తే అక్కడ తీసుకు గడ్డ దాటేయడానికి ఇటు ఇల్లుకి ఇటు చచ్చిపోతారు, కానీ బతికి భవిష్యత్తు లేదు.
ఉమ్, ఉమ్,
ఆ ప్రకారం ఉంది కాబట్టి దయచేసి మరి PawanKalyan సార్ వచ్చారు కాబట్టి మరి మాకు బ్రిడ్జి నిర్మిస్తారు కూడా ఆశ ఉంది, రోడ్డు కూడా నాకు పూర్తి చేసిస్తారని కూడా నమ్మకం ఉంది.
ఉమ్. ఇప్పుడు మీరు సర్పంచ్ కదా, మీరు ఎప్పుడన్నా ఎమ్మెల్యే వెళ్ళి అడిగితే వాళ్ళు ఎలా ఉంది రెస్పాన్స్?
ఎమ్మెల్యేలు సంగతి ఇలాగే సార్, మరి మనకి అడిగితే మరి నిధులు లేదు, లేకపోతే డబ్బులు లేదు అంటారు. మరి అలాంటప్పుడు ఏం చెప్తాం సార్?
ఉమ్,
ఆయన మరి అడగాల, మీ ఊరు సమస్య ఏమి ఉన్నది చెప్పండి అని అడుగు చెప్తే అడిగితే నేను చెప్తాను. ఇప్పుడు నేను అడుగుతున్నా కాబట్టి నేను చెప్పగలను, మీరు అడగకపోతే నేను ఎవరికి చెప్పాను సార్.
ఉమ్, ఓకే.
అది.